Jangareddygudem పరిసర ప్రాంతాలు సినిమాల చిత్రీకరణకు ఎంతో అనుకూలమని, ఇక్కడ తీసిన అనేక సినిమాలు సక్సెస్ సాధించిన చరిత్ర ఉందని పలువురు ప్రముఖులు పేర్కొన్నారు. ఇటీవలే నిర్మాణం జరుపుకున్న అనన్య చిత్రం ఇందుకు చక్కని ఉదాహరణ అని వివరించారు. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రాంతంలో తెరకెక్కబోతున్న కొత్త సినిమా కూడా విజయవంతం కావాలని ఆకాంక్షించారు. వర్మ మూవీ క్రియేషన్స్ బ్యానర్పై అనన్య చిత్రం డైరెక్టర్ బి ప్రసాదరాజు తెరకెక్కిస్తున్న అల్లుళ్ళొచ్చారు సంక్రాంతికి అనే కొత్త ఓటీటీ సినిమా జంగారెడ్డిగూడెంలోని గంగానమ్మ గుడి వద్ద శుక్రవారం చిత్రీకరణ ప్రారంభించారు. నూతన నటీనటులపై జెడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ క్లాప్ కొట్టగా తెలుగుదేశం నాయకులు Penmarthi Ram Kumar camera switch on చేయగా రాజాన పండు మొదటి షాట్కు దర్శకత్వం వహించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో city cable M D Palaparthi Srinivas, Ganganamma ఆలయ committee chairman Kalagara Veerraju, Janasena incharge Meka Eswaraiah, B J P పట్టణ అధ్యక్షులు కొప్పాక శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. చిత్రీకరణలో నటీనటులు అరవింద్ జాలా, కిషోర్ నాగదుర్గారావు, ఈశ్వర వరప్రసాద్, నాగమల్లేశ్వరరావు, జ్యోతి, నవ్యశ్రీ, నిహారిక తదితరులు పాల్గొన్నారు. ఈ చిత్రానికి నిర్మాత Mohini Rani, co director Vasu, D O P Rajakiran, music C A Raj Kumar, makeup Shailaja, production incharge P R O K Shankarrao తదితరులు పాల్గొన్నారు.
వర్మ మూవీ క్రియేషన్స్ మన దుర్గాప్రసాద్ గారు, శంకర్రావు వీళ్ళందరూ ఇంతకు ముందు మన వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అనన్య అనే ఒక మూవీని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్న సీనరీస్ కానీ అదేవిధంగా కళాకారులు చాలా మంది ఉంటారు, మన మధ్యలో ఉంటారు. కానీ వాళ్ళ కళాకారుల్ని కళను ఏ విధంగా వెలికి తీయాలనే దాని మీద మన దుర్గా ప్రసాద్ గారు, శంకర్రావు గారు కూడా చక్కగా ఒక ప్రణాళికాబద్ధంగా వీళ్ళని ఏ విధంగా ఎక్కడ వాడుకోవాలి, ఏ ఏ సెట్లో ఎవరిని మనం యూటిలైజ్ చేసుకోవాలి అని చక్కగా చేస్తూ చక్కగా ఈ ప్రాంతాన్ని కళల్లో కూడా అభివృద్ధి చేస్తున్నందుకు. ఎందుకంటే ప్రసాద్ రాజు గారు, నేను అనుకున్నాను నేను సినిమా తీద్దామని చెప్తే ఇది నిర్మాత ఎవరైనా దీనికి ఇదంతా చాలా కష్టతరంతో కూడుకున్నది కదా అంటే, ఏమంటే సంకల్పం అంటూ ఉంటే ఏదైనా చేయగలను నేను అని చెప్పి ప్రసాద్ రాజు గారు మనకి చెప్పిన మాట నిలబెట్టుకుని ఒక సినిమాని ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. రెండో దాన్ని కూడా ఈ రోజు క్లాప్ ఇవ్వడం చాలా సంతోషం. ఈ అల్లుళ్ళు వచ్చారు సినిమా కూడా విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాను.
మన జంగారెడ్డిగూడెం పట్టణంలో ప్రసాద్ రాజు గారు డైరెక్టర్గా ఈ సినిమా తీయటం చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. మన జంగారెడ్డిగూడెం పట్టణాన్ని నలుదిశలా వ్యాపింపజేసేటట్టు పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా కృషి చేస్తున్నటువంటి ప్రసాద్ రాజు గారికి, అలాగే ఎవరైతే ఇప్పుడు అల్లుళ్ళు వచ్చారు సంక్రాంతికనే నటీ నటులు ఉన్నారో వారందరూ కూడా ఈ ఈ వెబ్ సిరీస్లో విజయం సాధించాలని కోరుతూ మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు చాలా సంతోషం. మరి గతంలో ప్రసాద్ రాజు గారు అనన్య సినిమా తీశారు, మరి మంచి హిట్ అయింది. మరి ప్రసాద్ రాజు గారికి అనన్య సినిమా ద్వారా జంగారెడ్డిగూడెం ప్రాంతాన్ని ప్రపంచవ్యాప్తంగా ఓటీటీ ద్వారా చూపించినందుకు మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియపరచుకుంటూ, మరి మళ్ళీ ఈ రోజు అల్లుళ్ళు వచ్చారు, ఇది కూడా సూపర్ సక్సెస్ అవ్వాలని.
మన Jangareddygudem పట్టణానికి మధ్యస్థంగా చేసుకున్న గ్రామదేవత గంగానమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని ఈ రోజు అల్లుళ్ళొచ్చారు అనే సినిమాకి ముహూర్తం షాట్ పెట్టడం ప్రసాద్ రాజు గారికి మా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. అలాగే జంగారెడ్డిగూడెమే కాకుండా పరిసర ప్రాంతాల్లో కూడా ఈ సినిమా మొన్న ఏదైతే అనన్య సినిమా తీశారో అలాగే జంగారెడ్డిగూడెమే కాకుండా పరిసర ప్రాంతాల్లో కూడా తీసి మన జంగారెడ్డిగూడాన్ని బాగా ఫోకస్ అయ్యేలాగా చేస్తున్నందుకు ప్రత్యేక అభినందనలు ప్రసాద్ రాజు గారికి తెలియజేస్తున్నాము. అలాగే ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా మా ధన్యవాదాలండి. అలాగే మన ఫస్ట్ నుంచి కూడా మాకు కార్యక్రమానికి మన బాబ్జీ గారు ఫస్ట్ అందరికంటే ముందు ఉంటున్నారు ప్రతి కార్యక్రమం కూడా మేము చేసిన దగ్గర నుంచి కూడా. అలాగే ఈ శ్రీ వర్మ మూవీ క్రియేషన్స్ లో ఈ సెకండ్ ప్రొడక్షన్ లో కూడా ఆయన మాకు అందరికీ ఇక్కడ ఉన్న ప్రతి పెద్దలందరూ కూడా మాకు సపోర్ట్ ఉండి ముందుకు తీసుకెళ్తే ఈ కార్యక్రమం అనుకున్న దానికంటే సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తామండి. ఈ సినిమాకి ఈ టైటిల్ వచ్చి అల్లుళ్ళు వచ్చారు సంక్రాంతికి అండి. ఈ టైటిల్ ఈ వెబ్ సిరీస్ గా తీసుకెళ్తున్నామండి ఈ కార్య దీన్ని. ఈ రేపొద్దున పండగ తర్వాత మూవీ ఒకటి ఉంది, ఆ మూవీ స్టార్ట్ అవుతుంది, రెగ్యులర్ మూవీ. ఇప్పుడు మాత్రం ఇది వెబ్ సిరీస్ అండి. దీన్ని మనకి ఓటీటీకి ఈ ఛానల్లో వస్తుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆర్టిస్టులు కానీ పెద్దలకు కానీ అందరికీ కూడా మా ధన్యవాదాలు.